హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, subscribe చేసి సపోర్ట్ చేయండి. ఇలానే naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటానండి. ఈవినింగ్ 4 అలా అవుతున్నట్టుంది టైము. చైత్ర నేను ఊడ్చుకుంటాను, బయట కూర్చుందురా అని చెప్పి పిలిచా. అదేమనిందంటే, అమ్మ నేను కూడా ఊడుస్తాను అని చెప్పేసి నేను ఊడుస్తుంటే నా చీపురు లాగేసుకుని అదే ఊడుస్తూ ఉండింది. అయితే పక్కన ఆంటీ వాళ్ళు చూసి నవ్వుతున్నారనమాట. ఏంటి ఊడుస్తున్నావా, మీ అమ్మకి ఊడ్చి పెడుతున్నావా, పని చేసి పెడుతున్నావా అని ఏదో అన్నట్టున్నారు. నేను సరిగ్గా వినలేదు. వాళ్ళు అలా అనేసరికి సిగ్గేసింది అనమాట. చీపురు అక్కడ పడేసింది, నాకు ఇచ్చేసింది. ఇంకా ఊడుస్తాను మా అనగానే నేను కూడా ఇచ్చేసా. చిన్నగా అలవాటు అయిద్దిలే ఓడవటం అని చెప్పేసి. అంటే వాళ్ళకేం రాదులేండి, కాకపోతే చేయాలన్న ఆలోచన ఉన్నప్పుడు ఇచ్చేసామనుకోండి స్లోగా నేర్చుకుంటారు అని చెప్పేసి ఓడవమని చెప్పా. ఓడవమని చెప్పేసి నేను వెళ్ళిపోయాను లోపలికి. ఇంకా వాళ్ళు వచ్చారని చెప్పేసి చీపురు నాకు ఇచ్చేసింది. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అమ్మ నేనే ఊడుస్తా ఇటు ఇవ్వు అని చెప్పేసి మళ్ళీ ఊడుస్తుంది. నీకెట్లా వచ్చిద్దని చెప్పేసి తీసేసుకొని నేనే ఊడ్చేశాను. వాకిలి మట్టి నేల అయినా కూడా వీళ్ళు రాళ్ళు తోలించుకున్నట్టున్నారండి ఇంటి ఓనర్స్. అందుకని ఎక్కువ రాళ్ళు కనపడతా ఉంటాయి. అక్కడికి నేను ఇంటికి వచ్చిన కొత్తలో చిన్న చిన్న రాళ్ళన్నీ ఏరి పక్కన పడేశాను. పడేయటం అంటే మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కల్లో వేశాను. ఈ పెద్ద పెద్ద రాళ్ళు ఏంటంటే నేను ఇంకా ఎంత తీసినా కూడా రావట్లేదు అనమాట. చూడడానికి నీట్గా లేదు, అందుకని తీద్దాం అనుకున్నాను కానీ రావట్లేదు కదా అని చెప్పేసి వదిలేశాను. సరే ఉన్నంత వరకే నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి అలా వదిలేశానండి. తర్వాత ఇక్కడ ఏమైందంటే బాగా వర్షాలు పడుతున్నాయి కదా, గాలికి ఆ చెట్టు కొమ్మ ఇరిగి కింద పడిపోయింది. మొన్న వీడియోలో మీకు చూపించాను కదా వైట్ కలర్ ఫ్లవర్స్ పూసినాయి రణపాల మొక్క అని, అదే అనమాట. అవి నేను చెప్పాను కూడా మీకు, చాలా డెలికేట్గా ఉంటాయండి, ఊరికి ఎరిగిపోతాయి అని. మొన్న నైట్ బాగా గాలి తోలేసరికి కొమ్మలన్నీ ఎరిగి కింద పడిపోయినాయి అనమాట. దానికి పూలు కూడా ఉన్నాయి. అయితే ఈ మొక్కను మనం వేళ్లతో సహా పెట్టవసరం లేదండి. అంటే ఒకవేళ మనం పెంచుకోవాలి అనుకుంటే కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ తీసుకొని అలా మట్టిలో పెట్టేసామనుకోండి ఈజీగానే గ్రోత్ అయ్యిద్ది. అంటే కొన్ని మొక్కలు మనం వేరుతోనే పెడితేనే బతుకుతాయి, కొమ్మలు బతకవు కదా. కానీ ఈ రణపాల మొక్క ఏంటంటే మనం కొమ్మ తీసుకెళ్ళి పెట్టినా కూడా ఈజీగా పెరిగిద్ది. చెట్టుకి పూలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ కొమ్మకి చైత్ర పూలన్నీ కోసేసుకుంది, నాకు కావాలి మా ఇవ్వు అని చెప్పేసి. చైత్రకి చాలా ఇష్టం అండి పువ్వులంటే. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్క పువ్వు అయినా తలలో పెట్టుకోకుండా వెళ్ళదు. టీవీ చూడదు, ఆడుకోవడానికి ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు. బుక్స్ ఓపెన్ చేసినా కూడా ఒక 10 నిమిషాలు పావు గంటే కానీ తర్వాత ఇంకా బుక్స్ జోలికి వెళ్ళదు. కాసేపు కూసేపు చదువుకుంటుంది, హోంవర్క్ ఏదైనా ఉంటే చేసుకుంటుంది, ఇంకంతే అనమాట. నేను పనులు చేసుకున్నంటే నా చుట్టూ తిరిగిద్ది. అయితే నన్ను పనులు చేసుకొని ఇవ్వట్లేదు, మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండింది, గొడవ చేస్తుందని చెప్పేసి నువ్వు ఆడుకో చైత్ర ఇప్పుడే వస్తానని చెప్పేసి నేను మిషన్లో వేసిన బట్టలు తీసుకొద్దాము అని చెప్పేసి వెళ్ళాను. పొద్దున్న నుంచి వర్షం పడుతుంది కదా, అయితే బట్టలు ఆరేయడానికి ఇంకా అవకాశం లేదనమాట. చిన్న చిన్న తుప్పరైనా పడతానే ఉండింది. సరే ఇప్పుడే కొంచెం వాన తెరిపించింది కదా, పడట్లేదు కదా అని చెప్పేసి మిషన్లో బట్టలు తీసుకొచ్చి ఆరేస్తున్నా. మధ్యాహ్నం ఎప్పుడో వేసానండి మిషన్లో. వర్షం ఆగిద్దేమో ఆరేద్దామని చూస్తా ఉన్నాను, కానీ అస్సలు ఆగలేదు. ఇప్పుడే కొంచెం పర్లేదనమాట, తగ్గింది, గాలి తోలుతుంది. మిషన్లో వేసిన బట్టలే కాబట్టి ఒక అరగంట అట్లా ఆరేసాం అనుకోండి ఆరిపోతే తర్వాత మడత పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆరేస్తున్నా. బాగా గాలి తోలుతుంది కదా ఈ టైంలో, ఇంకా మనం ఆరేసి అలా సైలెంట్గా వెళ్ళిపోయాం అనుకోండి ఎటు ఎటు ఎగిరిపోతాయి. అందుకని చెప్పేసి క్లిప్స్ ఉంటే క్లిప్స్ పెట్టేసి వెళ్తే ఇంకెంత గాలి తోలినా కూడా బట్టలు కదలకుండా ఉంటాయి. చైత్ర నుండి నేను తప్పించుకోవడానికి చూస్తున్నా, నేను ఇక్కడ ఉన్నానని చెప్పలేదు.
హాయ్ చెప్పు. లైక్ చేయండి,
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
పెద్దగా చెప్పాలి, షేర్ చేయండి, subscribe చేయండి.
subscribe చేయండి.
ఏంటది? ఏంటది? అది చెప్పు, ఛానల్ పేరేం చెప్పు. చెప్పవా? అటు చెప్పు, పెద్దగా వినపడట్లా.
That is Mahalakshmi.
Lakshmi. Please like, share and subscribe. That is Mahalakshmi. చెప్పు.
ఆమెకి ఇష్టమైతేనేమో వ్యవహారం బాగానే చెప్పిద్ది, మనం చెప్పమంటే మాత్రం అస్సలు చెప్పదు. ఈ పిల్లలు ఎలా ఉంటారంటే జనరల్గా మనం ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ కమ్యూనికేట్ అవుతున్నప్పుడు చైత్ర ఇలా మాట్లాడిద్ది, ఇలా చేసిద్ది, డాన్స్ చేసిద్ది, అది చేసిద్ది, ఇది చేసిద్ది అని చెప్పేసి మాటల్లో వస్తుంది కదా. కానీ టక్కున వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం ఒక డాన్స్ చేయమంటే వేయదు, ఒక పాట పాడమంటే పాడదు, ఏమన్నా మాట్లాడమంటే మాట్లాడదు. చుట్టాల ముందు కానీ ఫ్రెండ్స్ ముందు కానీ అందరి ముందు పరువు తీయాలంటే ఈ పిల్లలు చాలండి. మనం ఎంత చక్కగా చెప్పుకుంటామో అంత పరువు తీసేస్తారనమాట. ఈ మధ్య సరే తెలియకుండా కెమెరా పెట్టేసి మాట్లాడిద్దాం అనుకుంటే అతి తెలివి ఎక్కువైపోయిందండి. ఫోన్ ఆన్ చేసావు కదా, వీడియో తీస్తున్నావు కదా అని చెప్పేసి రివర్స్లో నన్నే క్వశ్చన్ చేస్తున్నారు. చిన్న చిన్నగా ఎండ కూడా స్టార్ట్ అయిందండి. ఇప్పుడు వరకు మబ్బు పట్టేసున్నట్టు వర్షం పడేలాగా ఉంది, కానీ మంచిగా గాలి తోలుతుంది కదా అని చెప్పేసి బట్టలు ఆరేసాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే స్లోగా ఎండ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మిగిలిన పనులు కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటున్నా. 2 రోజుల నుంచి పనులు ఏంటంటే నత్తనడక నడుస్తున్నాయి అనమాట. అస్సలు ఇంట్లో వర్షం పడితే ఎంత చీదర పుట్టిద్దో అండి. ఎంత ఎండైనా తట్టుకోవచ్చు కానీ వర్షం మాత్రం అసలు మనం తట్టుకోలేము. తడి తడిగా చీదర చీదరగా మనం ఎంత తుడిచినా సరే పిల్లలు ఆ వర్షంలో ఆడుకుంటున్నారు, అటు ఇటు మళ్ళీ తిరుగుతూ ఉన్నారు. ఆ తడి అలానే అవుతూ ఉండింది. మనం ఎంత నీట్గా పెట్టాలన్నా కూడా అస్సలు ఉండదండి పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు. దానికి తోడు సెలవులు ఇచ్చారు, స్కూల్ లేదు, వర్షం పడుతుంది అని చెప్పేసి. అయితే పేనుగొరకు వీడియో వైరల్ అయింది కదండి, అప్పటి నుంచి నేను అనుకుంటా ఉన్నా అమ్మ దగ్గరికి వెళ్ళాలి, ఎలా వాడాలి, ఆ ఆకు ఎలా ఉంటుంది మీ అందరికీ చూపించాలి, డౌట్స్ అన్ని క్లారిఫై చేయాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పేసి సెలవులు ఇచ్చారు కదా, దానికోసమే ఈరోజు అమ్మోళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం. నిజం చెప్పాలి అంటే ఈ వీడియో ఫస్ట్ రావాలి, ఆ తర్వాత పేనుగొరకు ఆకుంది కదండి, ఆ వీడియో తర్వాత రావాలి. కానీ మీరందరూ అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఫస్ట్ ఆ వీడియో రిలీజ్ చేసేసానండి. ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఎక్కడివక్కడ సర్దేసుకొని అమ్మోళ్ళ ఇంటికి బయలుదేరాను. ఎందుకంటే ఒక 2-3 రోజులు ఉందాము అని చెప్పేసి బయలుదేరుతాను. ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక్కోసారి వర్కౌట్ అయితే ఒక్కొక్కసారి అవ్వదండి. ఉంటే ఉంటాను 2-3 రోజులు, లేదంటే ఇంకేదైనా వర్క్ ఉంది అప్పటికప్పుడు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఒక 2 రోజులు అలా ఉండేసి వచ్చేస్తాను. ఎప్పుడు అమ్మోళ్ళ ఇంటికి నేను నా కోసమే వెళ్తానండి. నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అంటే పిల్లలతో రోజు పొద్దున పొద్దున్నే హడావిడిగా వాళ్ళని చూసుకోవడం, అరవటం, చేసుకోవడం, ఈ పనులన్నీ ఉంటాయి కదా. ఇంకా అందుకని నాకు కూడా ఒక 2-3 రోజులు రిలీఫ్ ఉంటుంది కదా. ఈ పనులన్నీ పక్కన పెట్టేస్తే అమ్మోళ్ళ ఇంట్లో మనకు అసలు ఏ పనులు ఉండవండి. నేను కావాలని కల్పించుకొని ఏమైనా పనులు చేస్తే చేయడమే కానీ లేదంటే అసలు పనులు ఏవి ఉండవు అనమాట అక్కడ. అందుకని కొంచెం ఒక 2 రోజులు రెస్ట్ దొరికిద్దిలే అన్నట్టుగా అమ్మోళ్ళ ఇంటికి ఇష్టంగా వెళ్ళిపోతూ ఉంటాను పిల్లల్ని తీసుకొని. అలాగే పిల్లలు కూడా సెలవులు ఇచ్చారు అంటే పరిగెత్తుకుంటా ఊళ్ళు తిరగాలని చూస్తుంటారు. వీళ్ళు కూడా అమ్మమ్మోళ్ళ ఇంటికో నాయనమ్మోళ్ళ ఇంటికో వెళ్ళిపోతూ ఉంటారు ఎక్కువ. ఇంకా నేను ఎక్కడుంటే పిల్లలు అక్కడే ఉంటారు కాబట్టి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాను కాబట్టి ఇంకెక్కడికే వస్తారు. దానికి తోడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వీళ్ళ గారాబం ఎక్కువ అండి. వీళ్ళు ఎంతంటే అంతే అనమాట. ఏది కావాలంటే అది కొనిపిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ ఇష్టం అన్నట్టు ఉంటారనమాట అక్కడ. అందుకని సెలవులు ఇచ్చారు అంటే నేను పిల్లలు అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు పిల్లల్ని తీసుకొని నేను ఒక్కదాన్నే వెళ్ళాను కదండి. కానీ ఈసారి మా ఆయన కూడా వస్తున్నాడు కాబట్టి కొంచెం చీకటి పడిన తర్వాతే బయలుదేరాము. మా ఆయన ఉంటే ఇంకా భయం ఏమి ఉండదు కదండి, బండి మీద వెళ్ళిపోతూ ఉంటాం. కాకపోతే ఒక్కటే భయం ఏంటంటే బాగా మబ్బులు పట్టేసి ఉన్నాయి, ఎప్పుడు వర్షం పడిద్దో తెలీదు. బండి మీద వెళ్తున్నాం, అందులోనూ ఆటోలో అయితే అంత ఇబ్బంది ఉండదు. అంటే వర్షం పడినప్పుడు జర్నీ అంటే కష్టమే ఆటో అయినా కూడా. కాకపోతే ఏంటంటే బండి కంటే ఆటో బెటర్ కదండి. అందుకని చెప్పేసి ఆటోలో కూడా వెళ్ళట్లేదు, బండి మీద వెళ్తున్నాము. వర్షం పడకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి దండం పెట్టుకొని వెళ్తున్నాం అనమాట. మన టైం బాగుందండి, ఇంటికి వచ్చేంత వరకు వర్షం అయితే పడలేదు. ఇంకా రోడ్లన్నీ దాటేసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నామండి. దారిలో మా బాబాయ్, పెద్ద బాబాయ్, వెనకమాల చిన్న బాబాయ్ ఉన్నాడు, గొర్రెలను తోలుకొని వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళని పలకరిచ్చేసి ఇంటికి వచ్చేసాము. వాళ్ళు కూడా వెళ్ళే హడావిడిలో ఉన్నారు, మేము కూడా బండి మీద ఉన్నాం కదా అని చెప్పేసి జస్ట్ ఊరికి అలా పలకరించేసి ఇంటికి వచ్చేసాము. మేము వెళ్ళేసరికి మా అమ్మ టీవీ సీరియల్స్ పెట్టుకొని చూసుకుంటా ఉందన్నమాట. ఇంకా టీవీతో మాట్లాడుతూ ఉండిద్ది మా అమ్మ, మాట్లాడడానికి ఎవరు ఉండరు కదా, వాళ్ళిద్దరే ఉంటారు. ఇంకా మా నాన్న కూడా బయటకు వెళ్ళినట్టున్నాడు. మా అమ్మ టీవీ చూసుకుంటా టీవీతో మాట్లాడుకుంటా ఉండింది. లాస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అని చెప్పినప్పుడు హోమ్ టూర్ వీడియో చేయండి అని చెప్పేసి అడిగారు.
లాస్ట్
త్వరలో చేద్దామండి. ఇల్లు అంటే వాళ్ళిద్దరే ఉంటారు, నీట్గానే ఉంటుంది. కానీ సర్దుకునేది అమ్మకు కొంచెం తెలియదు అనమాట. ఆమెకు నచ్చినట్టు ఆమె సర్దుకుంటుంది. నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొంచెం మంచిగా నీట్గా సర్దిన తర్వాత వీడియో తీస్తాను. మళ్ళీ మీరు ఇదేంటి ఇలా ఉంది, అదేంటి అలా ఉంది అని చెప్పేసి అంటారు కదా, అందుకని చెప్పేసి ఇల్లు కొంచెం నీట్గా సర్దిన తర్వాతే వీడియోస్ తీస్తాను. హోమ్ టూర్ వీడియో అయితే డెఫినెట్గా చేద్దామండి త్వరలో. ఇక్కడ మా అమ్మని కెమెరా ఆన్ చేసి అమ్మ అందరికీ హాయ్ చెప్పుమా అన్న హాయ్ చెప్పింది, అందరికీ నమస్కారం చెప్పుమా అన్న చెప్పింది. పాపం పిచ్చిది, ఏది చెప్తే అది చేసేది. ఏదో ఒకటే చెప్పాలి కదా, మరి రెండు ఎందుకు చెప్పావంటే నువ్వేగా చెప్పమన్నావు అందుకే చెప్పానని చెప్పేసి అంటుంది. మేము చిన్నప్పుడు మా నాన్న గట్టిగా రే అని అరిస్తే చాలు ఇక్కడున్న వాళ్ళం అక్కడ పరిగెత్తే వాళ్ళం. అంటే అంత భయం వేసేదనమాట వాయిస్ వినగానే, చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళం. అలాంటిది మా పిల్లలు మా నాన్ని చిటికెన వేలు మీద ఆడిస్తారండి. వాళ్ళిద్దరూ ఏది చెప్తే అది చేయాల్సిందే, మా నాన్నకి వేరే ఆప్షన్ ఉండదు, ఊపిరి ఆడనివ్వరు అనమాట చేసిన దాకా. ఇంకొకటి ఇద్దరికి పోటీ, ఒకళ్ళని ఎత్తుకుంటే ఇంకొకళ్ళని ఎత్తుకోవాల్సిందే, ఒకళ్ళని ఆడిపిస్తే ఇంకొకళ్ళని ఆడిపించాల్సిందే. ఇదంతా చూస్తుంటే నాకు ఒక్కొక్కసారి అనిపించిద్ది మా నాన్నేనా ఇది అన్నట్టు. అంతేలేండి, అసలు కంటే వడ్డీ ముద్దు, మనల్ని స్ట్రిక్ట్గా పెంచుతారు ఇలాగే ఉండాలి అని. పిల్లల దగ్గర మాత్రం ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారనమాట. కొంతసేపు ఆడుకున్నారు, మా అమ్మ తినేవేవో ఇచ్చింది, తినేశారు. ఇంకా ఎదురుగ్గా మా చెల్లి వచ్చింది, చెల్లి వాళ్ళ పిల్లలు ఉన్నారు. ఆ తర్వాత మొన్న పెళ్ళైంది కదా కొత్త పెళ్లి కూతురు, ఆ అమ్మాయి ఉండింది. ఇంకా అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి పిల్లలిద్దరూ పిన్నోళ్ళింటికి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఆ తర్వాత మళ్ళీ మా నాన్న తీసుకుని బయటకు వెళ్తున్నాడండి. వీడు అస్సలు ఆగడు. ఇప్పుడు తీసుకెళ్ళి ఏవో ఒకటి కొనిపించుకొని రావాలి. ఇద్దరు బజార్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఏవో వాళ్ళు తెచ్చేసుకుంటారు. ఇప్పుడు నేను మొన్న పెళ్ళైన కొత్త పెళ్లి కూతురు ఉంది కదా, ఆ అమ్మాయిని చూపిస్తాను. చాలామంది అంటే చాలామంది కాదు, 1-2 కామెంట్స్ వచ్చినాయి పెళ్లి వీడియో పెట్టినప్పుడు, ఈ రోజుల్లో లిప్స్టిక్ లేని పెళ్లి కూతురు ఉందా అని కామెంట్ పెట్టారు. నిజంగా అమ్మాయి చాలా గ్రేట్, లిప్స్టిక్ లేకుండా ఉంది అది ఇది అని చెప్పేసి. ఇద్దండి పెళ్లి కూతురు వచ్చేసింది. ఎల్లో కలర్ చున్నీ వేసుకుంది కదా, తనే అనమాట పెళ్లి కూతురు. ఆ పక్కనేమో తోడుకోళ్ళు. నేను వాళ్ళ పెళ్లి వీడియో కూడా 1-2 క్లిప్స్ పెట్టినట్టున్నాను. పెద్ద తమ్ముడు వాళ్ళ వైఫ్ ఏమో బ్లూ కలర్ డ్రెస్ ఆమె, ఎల్లో కలర్ డ్రెస్ ఆమె చిన్న తమ్ముడు వాళ్ళ వైఫ్. మొన్న పెళ్ళయింది కదా, ఆ అమ్మాయి పెళ్లి కూతురు అనమాట. మామూలుగా ఎల్లంపటి అమ్మడానికి వస్తారు కదండి గాజులను పట్టీలు, వాళ్ళ దగ్గర అమ్మ చైత్ర కోసం పట్టీలు గాజులు తీసుకుంది. సిల్వర్ పట్టీలు ఉన్నాయి కానీ నేను వేయనండి, ఎందుకంటే స్కూల్కి వెళ్ళేది కదా, ఆ షూస్ వేసేటప్పుడు ఇంకా అవన్నీ తీసి పెట్టి గోలంతా ఎందుకు అని చెప్పేసి పట్టీలు రోజు పెట్టను. కానీ మా అమ్మకు మాత్రం నిండుగా ఉండాలన్నమాట. పిల్లకు గాజు లేకుండా తీసుకొచ్చావు, పిల్లకు పట్టీలు పెట్టకుండా తీసుకొచ్చావు, ఏమి పెట్టవు అని చెప్పేసి నన్ను తిడతా ఉంటుంది. గాజులు అయితే రోజు వేస్తానండి, కానీ పట్టీలు మాత్రం షూ కోసం అని చెప్పేసి తీస్తాను అంతే. ఇంకా కొన్న గాజులు అత్తల చేత వేయించుకుందనమాట, చెరొక కాలు తీసుకొని పట్టీలు వేసేశారు. తర్వాత కొంతసేపు మాట్లాడుకున్నామండి కూర్చొని. వీళ్ళు ఇప్పుడు నాకు మరదళ్ళు అవుతారు కదా, తమ్ముడు వాళ్ళ వైఫ్ అంటే మరదలే అవుతుంది, నేను వాళ్ళకి వదిన. అయితే వదిన మరదళ్ళం కొంతసేపు మాట్లాడుకున్నాము, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అని చెప్పేసి కొంతసేపు మాట్లాడుకున్నాము. వీడియో తీస్తుంది మా ఆయనే అనమాట. మేమైతే చాలాసేపు మాట్లాడుకున్నాం, కానీ మా ఆయన వీళ్ళ ముచ్చట్లు ఇప్పుడప్పుడే అయ్యేటట్లు లేవు అని చెప్పేసి ఆపేశాడు. మా ముచ్చట్లు ఇలానే నడుస్తూ ఉంటాయి. కానీ మీరు మాత్రం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవాళకి ఇంతే అండి, మళ్ళీ కలుస్తా, బాయ్.